ఇప్పుడు నందమూరి బాలయ్య శకం నడుస్తుంది అనుకోవాలి. ఎందుకంటే ఆయన వరుస హిట్లతో దూసుకుపోతున్నారు. ఇప్పటికే ఆయన 100 కోట్ల జాబితాలో ఎప్పుడూ చేరిపోయారు. ఇక బాలయ్య కోసం చాలామంది డైరెక్టర్లు క్యూ కడుతున్నారు. అయితే గతంలో బాలయ్య డైరెక్టర్ నమ్మి వెంటనే సినిమా ఒప్పుకునేసేవారు. అందుకోసమే చాలా వరకు ఫ్లాప్ అవుతూ వచ్చాయి. అయితే ఇప్పుడు ఆయన వయసు పెరిగే కొద్దీ మంచి డైరెక్టర్లను ఎంచుకొని మరీ సినిమా తీస్తున్నారు. బాలయ్య కోసం చాలామంది హీరోయిన్లు పోటీ పడుతున్నారు. అంతేకాకుండా డైరెక్టర్లు, నిర్మాతలు చాలామంది ఆయన కోసం వెయిట్ చేస్తున్నారు. బాలయ్య మాత్రం ఆచితూచి అడుగేస్తున్నారు. ఇక రానున్న రోజులన్నీ కూడా బాలయ్య సినిమాలు అన్నీ హిట్ అయ్యే విధంగా చూసుకుంటాను అంటూ దర్శక నిర్మాతలు తెలియజేస్తున్నారు. ఇక నందమూరి బాలయ్య ఒక సినిమా కాకుండానే మరొక సినిమాకి సైనప్ చేస్తూ వెళ్తున్నారు. ఇప్పటికే ఆయన చేతిలో 10 సినిమాలు పైగా ఉన్నాయంటే ఆయన ఏ విధంగా సినిమాలు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారో ఇప్పటికే మనందరికీ అర్థమవుతుంది. ఇక నందమూరి బాలయ్య శకం అంటే ఏంటో ఆయన నిరూపిస్తూ వస్తున్నారు. బాలయ్య అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇప్పుడు బాలయ్య కోసం ఎతుక్కుంటూ వస్తున్నారు. డైరెక్టర్లు, నిర్మాతలు గతంలో బాలయ్యతో చేయడానికి అంగీకరించలేదు. అయితే ఇప్పుడు బాలయ్య కోసం ఎదురు చూస్తూ చాలా సంవత్సరాల నుంచి కూడా అలానే ఉన్నారు. బాలయ్య మాత్రం మంచి డైరెక్టర్లకు ఛాన్స్ ఇస్తూ ముందుకి దూసుకుపోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.